Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Y S R Congress party పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని మండల కేంద్రమైన కురిచేడు ముండ్లమూరులో ఈరోజు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముండ్లమూరు ప్రధాన కూడలిలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. పార్టీ శ్రేణులను ఉద్దేశించి ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. అలాగే మండల కేంద్రమైన కురిచేడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాజశేఖర విగ్రహానికి దండ ఆవిష్కరణ, అదేవిధంగా చక్కటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. ముందుగా ఈ పార్టీ నుంచి మొదటి నుంచి కూడా పార్టీ ఆవిష్కరణ నుంచి కూడా ఆవిష్కరణ ఆవిష్కరించే టైం కూడా నేను ఆ రోజు ఇడుపులపాయలో ఉండి జగన్తో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండటం నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత పేద ప్రజల కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పుడు గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ రాజశేఖర్ గారు పెట్టిన ప్రవేశ పథకాలని పూర్తిగా నీరు గార్చినప్పుడు జగన్మోహన్ గారు మన కోసం, మన పార్టీ కోసం, మన పేద ప్రజల కోసం ఈ ఒక ముఖ్యమంత్రిగా అయి ఒక పార్టీలో ఉండాలని చెప్పేసి జగన్మోహన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిన తర్వాత జగన్మోహన్ గారు ఊరు వాడ కలిసి పాదయాత్రలు కానీ ఓదార్పు యాత్రలు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ ఆ రోజు రాజశేఖర్ గారు పెట్టిన పథకాలని కొనసాగించుకుంటూ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని పథకాలని వందకు వంద పర్సెంట్ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పే సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రభుత్వాలు ఎన్ని ఉన్నా కూడా జగన్మోహన్ గారు చేసిన మేలు ఈ రాష్ట్రంలో అంతకుముందు రాజశేఖర్ గారి తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయలేదు కాబట్టి ఇటువంటి నాయకుడు మనకు అవసరం అని చెప్పి అందరూ గమనిస్తున్నారు. నేను అదేవిధంగా జగన్మోహన్ గారి లాంటి నాయకుడి కింద నేను ఒక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గా ఉంటాం, ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసి ఈ రాష్ట్రంలో అందరితో కలిసి మన కాన్స్టిట్యూన్సీలో అందరు నాయకులు కలుపుకొని పోతున్నాం కాబట్టి నిజంగా సంతోషంగా ఉంది. ఇటువంటి నాయకుడి కింద పనిచేయడం నిజంగా సంతోషంగా ఉంది. జగన్మోహన్ గారు మళ్ళీ నాకు అవకాశం ఇచ్చినందుకు, మళ్ళీ నియోజకవర్గం బాధ్యతలు ఇచ్చేసి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు జగన్మోహన్ గారిని ఎప్పుడు మర్చిపోవాలని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
ఇండియాలో ఎందుకంటే మన వైఎస్ఆర్సీపీ పార్టీలో మనందరం ఉండడం వల్ల ఎంతో ఉత్సాహంతో ఆనందంతో అందరూ కూడా కష్టపడి పనిచేసి రెండు వేల ఇరవై నాలుగులో మన శివనని ముఖ్య ఎమ్మెల్యేగా చేసుకోవాలి. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలు ఎంత ఎంత కాదు, ఏ అన్ని రాష్ట్రాలు కూడా మన ఆంధ్రప్రదేశ్ కలిసి వస్తుందంటే మన వైఎస్ఆర్సీపీలో మనందరం కూడా కార్యకర్తలు అందరూ కూడా కలిసిమెలిసి కష్టపడి పనిచేసి మనం శివాన్ని గెలిపించుకోవాలని మరి మరి కోరుకుంటున్నా.
ఆ పదహారు మంది ఎమ్మెల్యేలు జరిగిన సమయంలోనే మాచర్ల ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, కుమ్మక్కై సిబిఐ పిలిచి విచారణ కోసం జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి పదహారు సుమారు పదహారు నెలలు జైల్లో పెట్టడం జరిగింది. అయినా కానీ మనిషి ఎక్కడా ఇరగల, అయినా కానీ పోరాడిండు. ఆ పోరాడి పటమే రెండు వేల పద్నాలుగులో సుమారుగా అరవై ఏడు ఎమ్మెల్యే సీట్లు, ఎనిమిది ఎంపీ సీట్లు సాధించడం జరిగింది. ఆ రోజు జగన్ ఒక్క మాట చెప్పుకుంటే గవర్నమెంట్ పద్నాలుగులో వచ్చేది. ఏదంటే రైతులు రుణమాఫీ చెప్పుకుంటే గవర్నమెంట్ ఆ రోజే వచ్చేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా ఆలోచించడం వల్ల అన్న మనం చేయలేము, మాట పోతుంది, మన మాట పోతే నాకు మాట పోతుంది ఉద్దేశంతో మనం చేయలేదని నిబద్ధత కలిగిన నాయకుడు, మాట మీద నిలబడే నాయకుడు, నడం తిప్పని నాయకుడు కాబట్టి ఓటమిని కూడా శిరసా వహించాడు. అయినప్పటికీ కూడా అధికారంలో ఉన్న జై శివన్న!
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి. జై జగనన్న, జై శివన్న.
Like, share, subscribe, and get notification.